Hi friend, welcome back to my channel అండి. ఏంటంటే నేను ఇప్పుడు చూపించే రెసిపీ ఏంటంటే వేరుశనగ పప్పులు నువ్వులతో అయితే ఉండలు చేసామండి. పిల్లలకి తినడానికి స్నాక్స్లా బాగుంటాయని చెప్పి మేమైతే ముందుగా చెనక్కాయ పప్పులు అయితే వేయించుకున్నామండి. చెనక్కాయ పప్పులు వేయించుకున్నాక వాటి పొట్టు తీసేసాం, పక్కన పెట్టుకున్నాం. అలాగే నువ్వులు కూడా వేయించేసుకొని నెక్స్ట్ బెల్లం అయితే యాడ్ చేసేసి పాకం అయితే పెట్టుకున్నామండి. వాటర్ పోసి పాకం బాగా వచ్చినాక ఇంకా అందులో ఈ రెండు అయితే శనగపప్పులు నెక్స్ట్ నువ్వులు కలిపేసామండి. కలిపేసి ఇలా ముద్ద అయ్యేటట్టు చేసుకున్నాము. చేసుకున్నాక కింద పెట్టుకొని వేడివేడిగా ఉండేటప్పుడే రౌండ్స్ అయితే చేసేసాము. ఎందుకంటే చల్లగా అయిపోతే మళ్ళీ గట్టిగా అయిపోతాయండి, బాగోదు. ఇంకా అందుకంటే నీట్గా చేసేసామండి. పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం అండి ఇవి. అలాగే ఇష్టమనే కాదు, చాలా మంచిది కదండి, హెల్త్కి చాలా మంచిది, ఐరన్ ఫుడ్ కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్లా అని చెప్పి మేమైతే ఇంట్లో అయితే తయారు చేసామండి. ఈ రెసిపీ మీలో ఎంతమందికి ఇష్టం, ఇలా చేయటం కరెక్టా కాదా అని చెప్పి మీరైతే కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ అయితే మేము కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలా అయితే ఫైనల్లీ ఇలా అయితే రెడీ అయిపోయాయండి. చాలా మంచిగా అయితే చూడండి, చాలా మంచిగా వచ్చి ఫైనల్ అయితే ఇలా రెడీ అయిపోయాయండి.